హంసకథలు కార్యక్రమానికి స్వాగతం. ఈ హంసకథలో ఇవాళ ఒక అంటే మన ఆత్మవిశ్వాసం ఉంటే, సంయమనం ఉంటే, ఓపిక ఉంటే ఎటువంటి సమస్య నుంచైనా బయటపడిపోవచ్చు. ఆఖరికి జీవన్ మరణ సమస్య అయినా కూడా మన ఆత్మవిశ్వాసంతో జయించవచ్చు, మనం అనుకున్న లక్ష్యానికి వెళ్ళొచ్చు అనేది ఈ కథలో తెలుస్తుంది. ఇది ఏంటంటే బొంబాయిలో జరిగిన ఒక యథార్థ ఘటన అనుకోవచ్చు. ఒక కథగా మనం చెప్పుకుంటే కనుక అక్కడ చిన్న చిన్న పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు ఎక్కువ ఉంటారు. ఎందుకంటే అది వాణిజ్య రంగానికి కేంద్రం కాబట్టి బొంబాయి నగరంలో, ఆ ముంబై నగరంలో ఒక చిన్న పారిశ్రామికవేత్త ఉన్నాడనమాట. ఆయన చేసినంతకాలం బాగా నడిచింది. తర్వాత ఏంటంటే మార్కెట్ డౌన్ అవ్వడం, అలాగే మార్కెట్ ఒకసారి పెరగడం, వీటితో ఒడిదుడుకుగానే ఉంటుంది వ్యాపార రంగంలో. అంటే అలా సాఫ్గా వెళ్ళదు. ఆ చిన్న ఆయన పేరు చందూలాల్. ఆ చందూలాల్ యొక్క పారిశ్రామికవేత్త అయితే ఆ చందూలాల్ వ్యాపారం ఒకసారి ఏమైందంటే అప్ అండ్ డౌన్స్లో బాగా నష్టపోయాడు. నష్టపోతే అతనికి అసలు ఎక్కడ డబ్బు కూడా దొరకట్లేదు. అతనికి ఏం చేయాలో తోచట్లేదు. చాలా నిరుత్సాహంగా ఉన్నాడు. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఉత్సాహంగా ఉంటే వచ్చే ఆలోచనలకి నిరుత్సాహంగా ఉండే ఆలోచనలకి చాలా తేడా ఉంటుంది. మనం డిప్రెషన్లో ఉండు, బాగా నిరాశపడుతూ నిరుత్సాహంగా ఉన్నప్పుడు మనకన్నీ ఏవి అలికేసినట్టు ఉంటుంది. దృశ్యం మనకు కనపడదు, కళ్ళ ముందు పరిష్కారం కనపడదు. మామూలుగా ఉండే కాన్ఫిడెన్స్ లెవెల్స్ డౌన్ అయిపోతాయి, డ్రాప్ అయిపోతాయి, హెల్త్ డౌన్ అయిపోతుంది, ఫిజికల్ హెల్త్, మెంటల్ హెల్త్. అలాంటి పరిస్థితుల్లో ఈ చందూలాల్ అనే ఆ చిన్న పారిశ్రామికవేత్త ఉన్నాడనమాట. ఇక వాడికి ఏంటంటే అప్పటిదాకా జరిగినప్పుడు ఎవరు అడగరు. మనం ఎప్పుడైనా చితికిపోయాము, చితికిపోతున్నామని తెలిసినప్పుడు మటుకు చుట్టూ మనకు అప్పు ఇచ్చిన వాళ్ళు, ఇంకో రకంగా ఉండేవాళ్ళు, మన క్రియేటర్స్ అంతా దగ్గరికి వచ్చి అడుగుతారు. ఆ వాళ్ళు మామూలుగా అడిగినా కూడా మనం అవమానంగా ఫీల్ అవుతాం. నిన్నటిదాకా మన రాజ్యాల బతికేం, ఈ రోజు ఏంటి ఇలాంటి పరిస్థితి అయిపోయింది, ఆ చందులాల్ గారు మరి మాకు అమౌంట్ పంపుతారా అని మామూలుగా ఇతనికి మెటీరియల్ ఇచ్చే అతను ఎవరైనా వచ్చి అడిగినా కూడా చాలా గిల్టీగా ఫీల్ అయిపోయి పరిస్థితి చూస్తే ఇలా ఉంది, ఏమి చేయలేకపోతున్నానని చెప్పేసి అనుకున్నాడు. ఇంకా వాడికి ఏంటంటే వాడికి పెద్దగా ఏమీ లేదు, కానీ ఒక 50 లక్షల రూపాయల మొత్తం అప్పులు లేతే ఉన్నాయి. అలాగే వాడి క్యాపిటల్ కూడా దొరకట్లేదు, రన్నింగ్ క్యాపిటల్ కూడా రావట్లేదు. ఈ చందులాల్ చాలా నిరుత్సాహపడిపోయాడు. ఎక్కడి నుంచి తేడా అతని మార్గాలు ఏం కనపడలే, అన్ని మార్గాలు మూసుకుపోయినట్టుగా అనిపించింది. జీవితం అంధకారంలోకి వెళ్ళిపోయినట్టుగా అనిపించింది. అప్పటిదాకా దర్జాగా పారిశ్రామికవేత్తల బొంబాయిలో ఒకటిగా చెలామణి చందులాలు అసలు మానసికంగా కృంగిపోయాడు. అప్పుడు ఏం చేశాడంటే, ఇక ఈ పరిస్థితి నేను అంటే నేను క్రాస్ చేయలేను, కమవర్ అవ్వలేను అని చెప్పేసి ఆత్మహత్య చేసుకుని చచ్చిపోదాం, ఇది ఇది నేను భరించలేను అనుకున్నాడు. ఆ సమయంలో అతనికి ఉన్నటువంటి బంధువర్గం కానీ, పిల్లలు కానీ, మనవలు కానీ ఎవరు గుర్తురాలేదు. నేను ఇంకా ఓడిపోయాను జీవితంలో, ఇప్పటిదాకా గెలిచాను కానీ ఇంకా ఓడిపోయాను, నాకు చావే శరణ్యం అనుకున్నాడు ఈ చందులాల్. అనుకుని ఆ రోజు పొద్దున్నుంచి మార్నింగ్ వాక్ బొంబాయిలో బడా బడా వాళ్ళు వెళ్ళేంత పెద్ద పార్క్ ఒకటి ఉంటే ఆ పార్క్ దగ్గరికి వెళ్ళి ఈరోజు ధ్యానం చేసుకుని ఆలోచించుకుని ఇంక ఇవాళే నాకు ఆఖరి రోజు అని నిర్ణయం తీసుకుని అక్కడికి వెళ్ళాడు. ఆ పార్క్ అక్కడ చాలామంది పెద్ద పెద్ద వాళ్ళంతా వచ్చి మార్నింగ్ వాక్ అది చేస్తూ ఉంటారు, పిల్లలు పెద్దలు అందరూ కూడా. వెళ్ళి ఒక బల్ల మీద ఏకాకిలా కూర్చున్నాడు. చాలా నిరుత్సాహంగా కూర్చున్నాడు. ఎందుకంటే వాడు నిర్ణయం తీసుకున్నాడు, ఇదే ఆఖరి రోజు చందులాల్కి. వాడి మనసులో ఇంకా వద్దు, ఈ జీవితం వద్దు, ఈ అప్పులు ఈ బాధలు నేను భరించలేను అన్నాడు. ఎందుకో వాడికి ఒక్కసారిగా డీలా పడిపోయాడు. మనం కూడా అటువంటి స్థితి ఒక్కోసారి వస్తుంది. అన్నప్పుడు అది అనుకోని అతిథిలాగా అక్కడ పక్కన ఒక పెద్ద ఆయన, ఒక ముసలాయన వచ్చాడు. ఇదే బల్ల మీద కూర్చున్నాడు. వీడి పరిస్థితి అంతా అంచనా వేశాడు. అంచనా వేసిన తర్వాత ఏదో ఈ భగవంతుడు మనుషులు మన సమాజంలో ఉన్నాం కదా, మన కోసం ఎవడో ఒకడు ఉంటాడు, మాకు మంచి మాట చెప్పేవాడు, ఏదో సాయం చేసేవాడు కూడా దొరుకుతుంటాడు, లేదని నిరుత్సాహం లేదు. ఇలా డల్గా ఉండి అతని మొక్కల్లో దైన్యం, అంటే చాలా బేలగా ఉన్నాడు. ఎందుకంటే వాడు ఇంకా చచ్చిపోదాం అనుకుంటున్నాడు, నెక్స్ట్ కొన్ని గంటల్లో చచ్చిపోదాం అనుకున్నాడు. ఇలాగా భగవంతుడిని చేసుకుని తనకి అన్ని ఒకసారి మెమరీస్ అన్ని రికాల్ అవుతున్నాయి. వాడు చిన్నప్పటి నుంచి వాడు ఎలా ఎదిగాడు, పారిశ్రామికవేత్తగా ఎలాగా వెలిగాడు, ఇవన్నీ గుర్తుకొచ్చుకుంటే ఈలోగా ఇతను ఈ పెద్ద ఆయన వచ్చాడు. చేతిలో ఒక సంచి ఉంది, అంటే లెదర్ సంచి, సాఫ్ట్వేర్ పీపుల్కి ఉంటుంది, అలాంటి సంచి ఏదో వేసుకున్నాడు. అందులో ఏముందో ల్యాప్టాప్ ఉందో ఏమో తెలియదు. వచ్చిన తర్వాత ఇతను చూసేసరికి పలకరించాలనిపించింది. ఆయన మార్నింగ్ వాక్ అయిపోయింది ఏమిటి, ఇతనికి ఎవరి గురించి పట్టించుకునే పరిస్థితి లేదు, తన గురించే తను పట్టించుకునే పరిస్థితిలో లేడు. ఎందుకంటే అంత నిరుత్సాహంలో ఉన్నాడు. డిప్రెషన్, ఫ్రస్ట్రేషన్ అన్ని వాడి చుట్టుముట్టేశాయి. ఒక ఊబిలో దిగిపోయినట్టుగా అనిపించింది వాడికి. ఆ చూసిన తర్వాత తలవంతలంగా పలకరించాడు ఆ పెద్ద మనిషి. బాబు నువ్వు ఏంటి, నీ పరిస్థితి ఏంటి, అలా డల్గా ఉన్నావేంటి అని పలకరించాడు. మనం కూడా ఎవరైనా కనపడితే ఏంటి అలా అంటే వీడు విచార వదనంతో ఉన్నాడు అనేసరికి పెద్ద ఆయన కదా చెప్పుకోవడం కూడా ఇష్టం లేదు, ఆత్మాభిమానం దెబ్బతింటుంది, ఏంటి ఏదో చేస్తాడా, ఇంక ఏం చేసినా బతకాలనుకోవట్లే కాబట్టి అతను ఏం చేస్తాడు, మార్నింగ్ వాక్ వచ్చేవాడికి అక్కడ మార్నింగ్ వాక్ చేసి వాడు వెళ్ళిపోతాడు. ఈ పరిస్థితిలో అడిగేసరికి పెద్ద ఆయన అడిగేసరికి చెప్పలేదు, నేను ఇలా పలానా నా పేరు చందూలాలండి, నేను ఇలాగా పారిశ్రామికవేత్తని, నాకు మార్కెట్ డౌన్ అవ్వడం వల్ల నా పరిస్థితులు బాగాలేకపోవడం వల్ల నేను చితికిపోయాను, నాకు బయటపడే పరిస్థితులు ఏం కనపట్లేదు, ఇంకా నాకు మరణమే దిక్కు అనిపిస్తుంది అని ఆడు ఉన్న మాట అంతా ఎవరో ఒకరు చెప్పుకుంటే ఆ టైంలో ఎవడొచ్చి చెప్పినా చెప్పాలనిపిస్తుంది మనకి. ఇంకా ఏంటంటే భగవంతుడి ముందు భక్తుడు ఆఖరి దిశలో కోరుకున్నట్టుగా అతడు భగవంతుడు అనేడు ఏమిటి చందులాల్ కూడా మొత్తం చెప్పేశాడు. వెంటనే వాడు ఏమిటి, ఎందుకు నష్టపోయావు, ఎలా సరిగా చేసుకోలేదా వ్యాపారం అది ఇది అని ఏం అడగకుండా ఆ పెద్ద ఆయన ఈ బ్యాగ్ ఉంది కదా, ఆ బ్యాగ్లోంచి టకటకటక సంతకం పెట్టి నీకు బయటపడాలంటే, ప్రస్తుతం నీ పరిస్థితిలోంచి నువ్వు బయటపడాలంటే నీకు ఎంత కావాల్సి వస్తుంది అని అడిగాడు. ఆడుస్తాడో తీరుస్తాడో, ఎంత కావాల్సి వస్తుందంటే ఏంటి, పోనీ అడిగాడు కదా చెప్తే తప్పే ఉందని, ఒక 50 లక్షల దాకా నాకు అవసరం అండి, ఆ 50 లక్షలు ఉంటే మళ్ళీ నేను వ్యాపారాన్ని గాడిలో పెట్టుకోగలనిపిస్తుంది అంటే వెంటనే బ్యాగ్లోంచి టక్ అని తీసి ఒక చెక్ బుక్ తీసాడు.
తీసి 50 లక్షలు వేసాడు, డేట్ వేసాడు. నీ పేరేంటో నాకు తెలియదు, నువ్వు రాసుకో అని చెప్పేసి కింద సంతకం పెట్టాడు. సంతకం చూస్తే చాలా ఆశ్చర్యంగా రతన్ టాటా, రతన్ టాటా అని ఉంది వాడికి. ఒక్కసారిగా షాక్ అయ్యాడు. అయిన తర్వాత నేను నీకు ఊరికే ఇవ్వట్లేదు, అలాగని ఇంతకుముందు నువ్వు ఎవరిని అడిగావో, ఎవరు అడిగి ఎవరి దగ్గర పొందావో, ఏం చేస్తావో నాకు తెలియదు, నాకు ఇంట్రెస్ట్ కూడా నాకు ఏం అక్కర్లే. ఇవాళ ఎంత తారీఖు అంటే నవంబర్ 1 అండి. నేను మళ్ళా నవంబర్ 1కి నేను రోజు పార్క్కి వస్తాను, వాకింగ్ చేస్తాను. నవంబర్ 1కి నాకు ఈ నేను ఇచ్చిన అమౌంట్ నాకు తిరిగి ఇచ్చేస్తే చాలు. లేకపోతే నేను ఇంకా వెళ్ళలేదు అనుకో, ఆ నవంబర్ 1 నువ్వు ఎప్పుడు ఇస్తావో చెప్పినా చాలు. నేను నీ గురించి నువ్వు ఎక్కడ ఉంటావు, నువ్వు ఏం వ్యాపారం చేసి విన్నాకర్లే. ఒక మనిషి మీద ఒక మనిషికి నమ్మకం ఉండాలి కాబట్టి నేను ఇస్తున్నాను అన్నట్టుగా ఆ సంతకం పెట్టాడు. 50 లక్షలు వేసాడు, ఇచ్చేసాడు. ఒక నమస్కారం చేశాడు, పాదాభివందనం చేశాడు ఆ పెద్ద ఆయనకి. అలా నువ్వు వెళ్ళరా, ఆల్ the best అని చెప్పాడు. నువ్వు మోసం చేస్తావు నాకు భయం ఏం లేదు, నాకు నా అంతా నేను ఇస్తున్నాను అని చెప్పేసరికి, అయ్యా పొరపాటును కూడా చేయను, నువ్వు బాగుపడితే చాలు, మళ్ళీ ఇంకోసారి నువ్వు చావు గురించి ఆలోచించకూడదు, బతకాలి, 10 మంది బతికించాలి, అదే పెట్టుకో అని చెప్పి ఆ పెద్ద ఆయన చెప్పే పత్రులు అని చెప్పేసేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయారంటే వీడి ఇంటికి వెళ్ళాడు. మంచి లోపల ఏదో ఉత్సాహం వచ్చింది. డబ్బు వస్తే అందరికీ ఉత్సాహం వస్తూనే ఉంటుంది ఆటోమేటిక్గా. డబ్బు కన్నా ముందు ఒక చాలా పెద్దవాడి యొక్క ఆ భుజం తట్టాడే అది ఇంకా బలాన్ని ఇస్తుంది. ఈ పేరు ఈ చెక్కు చూసేసరికి అది వెంటనే వెళ్ళి ఆవిడ దేవుడి గదిలోకి వెళ్ళాడు. భార్య పిల్లలతో మామూలుగా నవ్వుతూ మాట్లాడాడు. టిఫిన్ తయారు చేసేవా అన్నాడు. ఆ తీసుకెళ్ళి తన దేవుడి గదిలో ఒకసారి అది మందిరంలో వినాయకుడి విగ్రహం ముందు పెట్టాడు. పెట్టిన తర్వాత ఆఫీస్కి వెళ్ళి ప్రశాంతంగా ఆలోచించాడు. ఇది చాలా పెద్ద ఆయన మనకి ఇచ్చాడు రతన్ టాటా గారు, ఇది చెక్కు వాడకుండానే మనం ఎలా బయటపడాలి చూడాలి అంటే మనకు ఒకటి దొరికాడు. ఎమర్జెన్సీ పరిస్థితులు వస్తే ఆ చెక్కు వాడతాం తప్పితే, ఎందుకంటే చెక్కు గడువు కూడా 6 నెలలు ఉంటుంది కాబట్టి ఈ 6 నెలల్లో నేనేం చేయగలుగుతాను, ఎందుకంటే వెనకాల భరోసా ఉంది కదా చెక్కు, నీ 50 లక్షలు ముట్టుకోకూడదని అనుకున్నాడు. భగవంతుడా నాకు ఒక దారి చూపించో, ఆ దారిలో నేను వెళ్తాను, అంతగా కావస్తే అది ఆఖరిలో అది వాడతాను అస్త్రాన్ని అని చెప్పి అనుకున్నాడు. దేవుడి దగ్గర పెట్టేశాడు. ఏంటి నమస్కారం చేసుకున్నాడు. ఆ తర్వాత కూర్చుని ఆఫీస్లో కూర్చున్నాడు. వాళ్ళ చార్టెడ్ అకౌంట్లు అందరినీ పిలిచాడు. పిలిచిన తర్వాత మనం కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి, మన బిజినెస్ డల్ అయింది కదా అన్నాడు. చెప్పండి సార్ ఏం చేద్దాం అన్న వాళ్ళ స్టాఫ్ అన్నారు కోఆపరేటివ్గా. మన క్రెడిటర్స్, మనకి ఎవరైతే సరుకు సప్లై చేస్తారో ముడి సరుకు, వాళ్ళందరికీ మీరు లెటర్స్ రాయండి. మనకి ఇప్పటిదాకా 1 మంత్ క్రెడిట్ ఇస్తున్నారు, పరిస్థితులు బాగాలేదు కాబట్టి మనం కొంచెం ఇబ్బందులు ఉన్నాం కాబట్టి 2 మంత్స్ ఇంకో మంత్ ఇస్తారేమో కనుక్కోండి, అది కూడా ఇంట్రెస్ట్ లేకుండా ఏమో నా దగ్గర నుంచి మీరు లెటర్ రాయండి, చందులాల్ గారు అడిగారని చెప్పండి, మనకున్న గుడ్ will మీద ఇవ్వచ్చేమో చూద్దాం, అందరికీ ఒకళ్ళిద్దరు ఇవ్వకపోయినా పర్లే, మనకు ఒక 50 మంది ఉంటారా అన్నాడు. వాళ్ళ మొత్తం స్టాఫ్ అంతా లెక్కలేసి టక్టక తీసి ఉన్నారండి 50-60 మంది మీకు క్రెడిటర్స్ ఉన్నారంటే 50-60 మంది రండి, ఇప్పుడు 1 మంత్ క్రెడిట్లో క్రెడిట్ ఇస్తారు మనకు సరుకు ఇచ్చి, మనకు 2 మంత్స్ ఇమ్మనండి, ఇంకో 2 మంత్స్ కూడా మనకి భరోసా ఉంది అని చెప్తే, లేదా వాళ్ళందరికీ మీటింగ్ పెట్టండి అన్నాడు. పెట్టండి అంటే సరే అన్నాడు. సరే అంటే వాళ్ళందరికీ ఒక మీటింగ్ పెట్టండి పోయి నేనే చెప్తానని చెప్పి చెప్పాడు. చెప్పిన తర్వాత వాళ్ళంతా వచ్చారు. సార్ మీరు 1 మంత్ ఇప్పుడే మీరు నష్టపోయారన్నట్టుగా తెలుస్తుంది కదా, ఇంకా సెకండ్ మంత్ ఇస్తే మీకు ఇస్తాం, మేము మీ మీద నమ్మకం గురించి కాదు, వ్యాపారం ఎలా చేస్తారని మాకు కూడా భయాలు ఉంటాయంటే, ఈ చెక్ ఉంది కదా దేవుడి గల పెట్టాడు. ఆ రతన్ టాటా ఇచ్చిన 50 లక్షల చెక్కు తీసుకొచ్చి రతన్ టాటా గారు నా మీద దయతలిచి 50 లక్షలు ఇచ్చాడు. ఇంకో 50 లక్షలు ఏమన్నా ఇస్తాడు. నేను కానీ అలా అడ్వాంటేజ్ తీసుకోదలుచుకోలేదు, మీకు భరోసా అంటే ఇదిగో చెక్కు అని చెప్పి ఆ చెక్కు చూపించాడు. టాటా గారు మీకు ఇచ్చారా అని అక్కడంతా అలా నోట్లు వేసుకుని, అయ్యి బాబా ఆయన మీకు అవన్నీ మీరు పక్కన పెట్టండి, ఇప్పుడు నేను మార్కెట్లో గౌరవంగా బతుకుతున్న వాడిని, నాకు కొంచెం డల్ అయింది, ఇది రతన్ టాటా గారు ఇచ్చారు కదా మీకు ఇది నమ్మకం ఉంటే ఇవ్వండి, లేదా ఇదే నేను ఇది ఆయనది ఇచ్చిందని గుర్తుగా నేను వాడుకోవట్లేదు తప్పితే ఇప్పుడు 50 లక్షలు వేసుకుంటే నా పనులన్నీ అయిపోతాయి, ఇది నేను నా దేవుడు గదిలో పెట్టుకున్నాను, సాక్షాత్ నా దేవుడు అనుకుంటున్నాను ఆయన్ని, అంటే మీరు ఓకేనా, నేను నా పని అంటే వాళ్ళంతా అయ్యి బాబు ఇదేంటి ఇతను సామాన్యుడు లేడు అనుకుని, సార్ మీరు చెప్పినట్టుగానే 2 months మీకు క్రెడిట్ ఇస్తాం, ఇంట్రెస్ట్ తీసుకో, ఎందుకంటే మీకు కావాలంటే రతన్ టాటా గారు 50 ఇచ్చిన వాళ్ళు ఇంకో 50 ఇవ్వరా, చాలా హ్యాపీగా ఉందండి మీరు చూపిస్తే మాకు హ్యాపీగా ఉందని, అంటే ఆ బ్రాండ్ వాల్యూ అలాంటిది అనేసరికి సరే 2 months ఒప్పుకున్నాడు. తర్వాత మళ్ళా ఇంకో మీటింగ్ పెట్టాడు. అదేంటి ఈ క్రెడిటర్స్ ఏంది ఈయన దగ్గర సరుకు తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ మీటింగ్ పిలిపించాడు. పిలిచిన తర్వాత మీ అందరికీ ఇప్పటిదాకా నేను 2 months credit ఇస్తున్నాను, మీకు సరుకు ఇస్తున్నాను, మీరు డబ్బులు ఇవ్వకపోయినా 2 months credit మీకు ఇస్తున్నాను. ఇప్పుడు నాకు కొంచెం ఇబ్బంది వచ్చింది, నాకు 1 మంత్లో మీరు అమౌంట్ ఇచ్చేస్తే మీకు నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, పైగా మీ ఫ్యూచర్ కోసం మీకు 2 months ఇస్తాను, మీరు ఇవ్వాల్సిన బకాయిలని నాకు ఇచ్చేస్తే నాకు బిజినెస్లో నాకు హెల్ప్ అవుతుంది అని చాలా రిక్వెస్ట్ చెప్పాడు. మళ్ళీ అదే వాడాడు. నేను ఇంతలో మిమ్మల్ని ప్రాధేయపడకలేదు, నాకు 50 లక్షలు క్యాపిటల్ ఉంది, రన్నింగ్ క్యాపిటల్ లేక నేను ఇలాగ దెబ్బతిన్నాను కొంచెం, మీకు తెలియదు కదా నా మార్కెట్లో నా గుడ్ will మీకు తెలుసు, టాటా గారు ఇలా నన్ను ఆశీర్వదించి 50 lakhs ఇచ్చారు, ఇది వాడుకోకుండా ఆయన దానికి ఇచ్చేయాలి అనే ఆ గౌరవం కోసం మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. అంటే మేము 1 మంత్లో మేము మీకు క్లియర్ చేస్తామండి, మీకు వెనకాల మీకు బ్యాక్గ్రౌండ్లో టాటా గారే ఉన్నప్పుడు మేమెంత అని చెప్పేసి వాళ్ళు ఒప్పుకున్నారు. యాక్చువల్లీ ఇలా జరగవు. ఒప్పుకున్న తర్వాత అంతదాకా ఏం చేశాడు, ఈ ముడి సరుకు రిటైల్గా కొనడం మొదలెట్టాడు వాడు ఫ్యాక్టరీకి సంబంధించి, పారిశ్రామికవేత్త కదా, ఇండస్ట్రియలిస్ట్ కదా. అప్పుడు ఏం చేశాడు, ఈయన ఇచ్చిన భరోసా, ఆ చెక్ ఒక్కటే భరోసా, దాన్ని తీసుకుని హోల్సేల్కి వెళ్ళిపోయాడు డైరెక్ట్గా. మీరు మాకు ఇవ్వాలి, మీకు అమౌంట్ ఇచ్చేస్తాం, తక్కువకి ఇస్తారా అని చెప్పి అలా డీల్ మొదలెట్టాడు. మన అంటే 3 పాయింట్స్, ఒకటి క్రెడిటార్స్ అందరికీ 2 months ఇవ్వండి ఈసారికి అని ఒక రిక్వెస్ట్ చేశాడు. అలాగే వాళ్ళ దగ్గర కస్టమర్స్ అందరికీ మీరు అమౌంట్ 1 month లోపల ఇచ్చేయండి, మీకు 2 months credit ఇవ్వగలను, కానీ ఇప్పుడున్న పరిస్థితి అని చెప్పాడు. తర్వాత రిటైల్ మార్కెట్లో కొనే సరుకు కొనేవాడు హోల్సేల్కి వెళ్ళిపోయి తక్కువలో కొన్నాడు. దాంతో వాడికి ఒక ఉత్పాదక శక్తి వాళ్ళు వచ్చింది. ఎప్పుడైతే ఈ ఉత్పాదక శక్తి వచ్చిందో ఒక వాడు అనుకున్నట్టుగా 6 నెలల్లో చెక్ ఎటు అటు అయితే 6 నెలల్లో వేసుకున్న 50 లక్షలు తీసుకోవాలి వాడి ఉద్దేశం. మొత్తానికి ఆ పాయింట్స్ అన్నీ చేసి వాళ్ళ టీంని అందరికీ కూడా బోనసులు ఇచ్చాడు. మీరు పనిచేయండి బోనసులు ఇస్తా. వాళ్ళకు కూడా ఈ క్రెడిటర్స్ అలాగే కస్టమర్స్ వీళ్ళంతా ఈయనతో ఎంత బాగా మాట్లాడతారు, వీరికి వెనకాల రతన్ టాటా అని అండే ఉన్నప్పుడు మాకేంటి అని చెప్పి వాళ్ళు విపరీతంగా కష్టపడి ఆ కంపెనీని మొత్తమే 4-5 నెలలకే గాడిలో పెట్టేశారు.
గాడిలో పెట్టేశారు. ఇతను ఏం చేసి పొద్దున్నే వెళ్ళి ఆ గణపతి, ఈయనకి ఇష్టదైవం గణపతి, ముంబైలో ఎక్కువ మంది గణపతిని పూజిస్తారు కదా, ఈ చందూలాలు కూడా అక్కడికి వెళ్ళడం, ఆ చెక్కుకి అలా గణపతికి ఒక నమస్కారం పెట్టుకోవడం, తన పని తను మొదలెట్టడం. ఇలాగా ఆ ఏడాదిలో అప్పులు తీరిపోగా ఒక 2-3 కోట్ల రూపాయలు కూడా వెనకేసుకున్నాడు. బిజినెస్లో రన్నింగ్ క్యాపిటల్లోనే 2-3 కోట్లు ఉంది, చేతిలో 2-3 కోట్లు ఉంది, ఒక 5-6 లక్షలు, ఒక 50 లక్షలు చెక్కు ఇచ్చిన భరోసాతో 5-6 కోట్లు వెనకేసుకున్నాడు. ఇంకా మనకి తిరుగులేదు, ఇక్కడి నుంచి మార్కెట్లో 3 కోట్ల బిజినెస్ ఉంది, ఇక్కడ ఇంట్లో 3 కోట్ల క్యాపిటల్ ఉంది అనుకున్నాడు. ఆయన ఎప్పుడు అసలు 1 మంత్ ఇచ్చాడు కదా, 1 ఇయర్ ఇచ్చాడు కదా, మళ్ళీ లోపల చిన్న భయం, 1 ఇయర్ మనకి ఇచ్చినప్పుడు మనం ఎందుకు వెంటనే 6 నెలల్లో ఇచ్చేయాలి వెనక్కి, వెనక్కి మన లైన్లో పడిపో మహానుభావుడి దయ వల్ల అని చెప్పి అలా రోజు ఇదే ఇంకా ఇంకా తనలో శక్తియుక్తులన్నీ బయటపెట్టి మొక్కవోని ఆత్మవిశ్వాసం పదవిని ఉంటారు. ఆ మొక్కవోని ఆత్మవిశ్వాసం అంటే అస్సలు 1% కూడా చెల్లించిన ఆత్మవిశ్వాసం అన్నమాట. ఆ ఆత్మవిశ్వాసం పనిచేస్తున్నాడు. ఈ 1 ఇయర్లో ఇంకెంతకెళ్ళచ్చు, ఎంతకెళ్ళచ్చు, ఇంకెంత పెద్ద విస్తరించవచ్చు, జనాలంతా కూడా ఇతనికి, ఎందుకంటే వెనకాల టాటా అనేవాడి అభయం ఉంది కాబట్టి ఇతని పట్ల చాలా మర్యాదగా, అంతకుముందు కూడా ఏమైనా అప్పు అడిగితే పక్క నుంచి వెళ్ళిపోతాడు, మనకి ఎవరికి వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఎవరు లేకపోతే. ఇక్కడ గాడ్ ఫాదరు వీళ్ళు ఏం చూపించట్లే, కానీ ఆ చెక్కు చూపించాడు అంతే, ఆ చెక్కుతో చాలు. అలాగా వెళ్ళేసేసరికి మొత్తం మీద ఆ సంవత్సరంలో టోటల్గా సెటిల్డ్. ముంబైలో అతను అనుకున్న పాత స్థాయికి వచ్చేసాడు, స్థాయి పెరిగిపోయింది, గౌరవం పెరిగిపోయింది. చందూలాల్ అంటే అతనికి గౌరవం పెరిగింది. 1 ఇయర్ అయిన తర్వాత కరెక్ట్గా నవంబర్ 1 ఎప్పుడు వస్తుంది అని చెప్పి ఎదురు చూస్తున్నాడు వాడు. ఆ ఎదురు చూసే సమయంలో వెంటనే అక్కడికి వెళ్ళాడు. నవంబర్ 1కి పార్కు దగ్గరికి వెళ్ళి వాళ్ళు రావాలి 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 రావాలని మధ్యలో ఆయన ఎప్పుడు కలవలేదు. ఎందుకంటే ఇతను విజయం సాధించిన తర్వాత ఆయన చూడాలి అనే ఒక నిర్ణయంతో మధ్యలో ఎప్పుడు ఆ పార్క్ వైపు వెళ్ళలే. నన్ను ఏమనుకున్నా పర్లేదు, నేను నవంబర్ 1 వెళ్ళి నా నిజాయితీ చూపించుకోవాలి, ఆయన కాళ్ళ పడి ఆయనకి కృతజ్ఞత చెప్పుకోవాలి, ఆయనకి నేనేం చేయగలను అని చెప్పేసి అనుకున్నాడు. నవంబర్ 1కి వెళ్ళేసరికి అక్కడ చూశాడు. పొద్దున్నే వెళ్ళిపోయాడు. 6ంటికి వస్తాడు, 7ంటికి వస్తాడు, 8ంటికి వస్తాడంటే ఏంటి ఆఖరికి 8:30 9ంటికి వచ్చాడు. వచ్చేసేసరికి ఆయన కలుద్దాం అనుకునేసరికి కొంతమంది మెంటల్ హాస్పిటల్ నుంచి కొంతమంది ఒక వ్యాన్ వచ్చింది. వచ్చి ఈ పెద్ద ఆయన పట్టుకుంది. ఏంటంటే ఏంటి మీరు ఎవరు పట్టుకుంటున్నారు ఏంటి అండి అన్నాడు. అంటే ఎందుకంటే అంటే మీకు అనుకోవచ్చు, డౌట్ రావచ్చు, అతను రూపురేఖలు అదంతా కూడా దాదాపుగా ఆహార్యం అంతా కూడా ఈ రతన్ టాటా లాగే ఉన్నాడు. అతనికి మరి రతన్ టాటా ఇన్స్పైరింగ్గా ఏంటో తెలియదు. దాంతో ఇంతకీ మనకి ఇచ్చినవాడు, ఈయనకి చెక్ ఇచ్చినవాడు రతన్ టాటా కాదు, చెక్కు రతన్ టాటాది కాదు. ఇక్కడ మన కథలో అది. వీడు ఆ రోజు ఫ్రస్ట్రేషన్ ఉండి ఎవరు ఏమి ఇచ్చారో తెలియదు, రతన్ టాటా అని చెప్తే నా కోసం వచ్చాడు అనుకున్నాడు తప్పితే ఆయనలాగా ప్యాంటు షర్టు అతను ఎక్కువ అంటే మెంటల్ హాస్పిటల్ వాళ్ళు వచ్చి దాంట్లో ఉండేటువంటి అంబులెన్స్ వాళ్ళు, సారీ మీకు ఆయన ఇబ్బంది పెట్టారా, అతను ఆయనకి ఎక్కువగా రతన్ టాటా ఇన్స్పైరింగ్తో ఉండేవాడు, ఇప్పుడు తను కూడా రతన్ టాటా అనే భ్రమల్లో బతుకుతాడు, అతను బాగా బతికిన వాడే, ఫ్యామిలీ వాళ్ళు ఈ ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు, ఇలాగ మార్నింగ్ అది వస్తుంటాడు, అన్నీ బాగా పనిచేస్తాయి. కానీ తన అంతరంగంలో రతన్ టాటా అనుకుంటూ ఉంటాడు, రతన్ లాగా టాటాలాగా మాట్లాడుతున్నాను, రతన్ టాటా లాగా చేస్తున్నాను అనుకుంటూ అతను జీవించేస్తూ ఉంటాడు. చాలామంది దానివల్ల ఇబ్బంది, మీరు ఇబ్బంది పడితే సారీ అండి, మేము తీసుకెళ్తాం ఈయనకి, ఈయన అంటే ట్రీట్మెంట్లో ఉన్నాడు, మీరు ఏమనుకోవద్దు, ఆయన రతన్ టాటా కాదు, ఆయన మీకు ఏదైనా చేస్తే మీరు ఏమనుకోవద్దని చెప్పి వీడు షాక్ అయ్యాడు. ఇంకా అదంతా ఒక్కసారిగా వాడికి మైండ్లో షాక్. ఇంతకీ ఎవరు సహాయం చేశారు? రతన్ టాటా కాదు, ఆయన రతన్ టాటా కాదు. తర్వాత వాడు ఆలోచిస్తే రతన్ టాటా చనిపోయాడు కదా, నేనంత పిచ్చిలా ఎలా ఉన్నాను అంటే, మనం ఒకసారి చాలా డీప్ డిప్రెషన్ ఉన్నప్పుడు మనం ఎదురుకుండా ఏదో వెంకటేశం వచ్చాడో నమ్ముతాం. ఏంటంటే ఏదో భ్రమ, మనలో ఏదో మంచి జరగాలని భ్రమ అలా ఉంటుంది. అక్కడ అలా జరిగేసరికి ఆ చెక్ ఇచ్చేసరికి ఒక్కసారిగా ఆ చెక్కు వాల్యూ ఏముంది, ఎవడో పిచ్చోడు సంతకం అంతే, అది RATAN TATN పెట్టాడు సంతకం అంతే. ఆయన అప్పటికే కాలం చేశాడు ఆయన, మనందరికీ తెలుసు కదా. ఇది దాంతో ఏంటంటే ఓకే, ఇంతలో నన్ను నడిపించింది ఎవరు? రతన్ టాటా అనే ఒక పేరు నన్ను నడిపించింది, ఒక బలం, ఒక బ్రాండ్ నన్ను నడిపించింది తప్పితే నిజంగా ఆయన ఎవడో ఒక పెద్ద మనిషి, ఓ పిచ్చివాడు. ఇక్కడ మన కథలో ఒక చెక్ ఇచ్చాడు, ఆ చెక్కు ఆధారంగా ఇంతమంది నమ్మారంటే ఇంత గుడ్ will ఆ పేరుకు ఉంది కదా, మనం కూడా అలా తయారు అవ్వాలనుకున్నాడు చందులు అనమాట. మిగిలిన జనమంతా కూడా వీడిని నమ్మేది కన్నా ఆ చెక్కుని చూసి నమ్మారు, ఆయన సంతకం చూసి నమ్మారు. దాని మీద రతన్ టాటా అని రాసి ఉండదు, ఆ సంతకం ఎలా ఉంటుందో మనకే తెలియకపోవచ్చు. కాబట్టి ఇక్కడ ఏంటి సమస్య ఇతంది, పరిష్కారం కూడా ఎవరు తీసుకున్నారు? ఇతనే తీసుకున్నాడు. కానీ అక్కడ కనపడని విలువ లేని ఒక చెక్కు, ఆ చెక్కు ఏముంది విలువ? వాల్యూలెస్ అది. ఎందుకంటే అది ఒరిజినల్ కాదు కదా. అతను అనుకరించడంలో బాగా అలా వేసుకోవడం, అలా తిరగడం, అలా మళ్ళీ ఈ అంబులెన్స్ వాడు అతను ఏం అరెస్ట్ చేస్తారు? అతని మైండ్ అంతా బాగానే ఉంటుంది, ఇలా ఇలా బిహేవ్ చేస్తుంటాడు. వాళ్ళ ఫ్యామిలీ చెప్పడం వల్ల ఆ పెద్ద ఆయన ఎక్కడో ట్రీట్మెంట్ ఇస్తున్నారు అంతే. అనుకోకుండా మరి చందులాక ఆ రోజు ఆ పార్కులో కనపడ్డాడు. వాడు అదృష్టం అయితే ఆ ఒక్క ఇన్సిడెంట్తో చందులాలో చాలా మార్పు వస్తుంది అన్నమాట. అంటే ఈ సంవత్సరం ఈ ప్రయాణం, నా పోరాటం నా ఒక్కరిదే, నా యొక్క ఆత్మవిశ్వాసం, నా యొక్క ఏదైతే నేను మిస్ అయ్యానో, నా ఓపిక చచ్చిపోయింది అనుకున్నాను, ఆ టైంలో ఇతను కనపడి ఇలాగా ఇది ఇప్పుడు తర్వాత ఆలోచించి ఉంటే ఇతను రతన్ టాటా కాదు, ఇతను ఇచ్చిన చెక్కుకు వాల్యూ లేదు, ఇప్పుడు తెలిసింది. కానీ దీని సాయంతో నేను ఇన్ని కోట్లు సంపాదించా అని చెప్పి అన్నాడు. కాబట్టి మనం ఏంటంటే మన సంయమనం అంటారు, కోల్పోకూడదు. మన జీవితంలో ఇంకా నాకేం జరగదు అని చందులాల అనుకుంటే అన్ని జీవితాల్లో అలాగా వస్తారు కానీ ప్రతి జీవితంలో కూడా నీ వెనకాల ఉండేది నీ ఆత్మవిశ్వాసం. ప్రతి జీవితంలో ఇతను ఫేకే కావచ్చు రతన్ టాటా అనేది మన కథలో జరిగిన దాంట్లో అతను అలా అనుకరిస్తూ అనుసరిస్తూ ఉండడంలో వచ్చినటువంటి ఇబ్బందితో ఈ అతను చేసిన పిచ్చి పని వల్ల ఇతనికి మంచి జరిగింది. కాబట్టి 100 సమస్యలు కావచ్చు, కానీ ఒక పరిష్కారం మటుకు ఎప్పుడూ ఉంటుంది. ఆ పరిష్కారాన్ని మనకి గుర్తుపెట్టుకోకుండా మనకి ఓపిక, ఇవాళ మనకి చీకటి అయిందంటే మరీ తెల్లారుతుంది కదా, ఈ రాత్రి నువ్వు చీకటిలో ఉన్నావు, లైట్ లేదు, కరెంటు పోయింది, నువ్వేం చేయలేకపోతావు, చీకటిని తిట్టుకుంటూ ఉండే కంటే తిట్టుకుంటూ కూడా కూర్చో, కానీ తెల్లారుతుందనే హోపును మటుకు మనకి వదులుకోకూడదు. ఇప్పుడు ఈ కథలో మనకి ఈ రతన్ టాటా అనే ఒక క్యారెక్టర్ ప్రత్యేక పాత్ర వచ్చి ఆ పేరుతో వచ్చి ఏదో జరిగింది ఒక మిరాకిల్ అనుకున్నాం, కానీ సాధించింది ఎవరు? చందూలాలే. తన ఆత్మవిశ్వాసమే, తన ప్లానింగే, తన శక్తే, తన అంతర్లీనమైన తన శక్తే. కానీ దీనికి ఆలంబన ఏమైంది? రతన్ టాటా. అప్పటిదాకా వినాయకుడి రూమ్లో పెట్టుకుని పూజగదిలో పెట్టుకుని ఆ చెక్కును కూడా ప్రతిరోజు ఆ చెక్కు అంత బలాన్ని ఇచ్చిందనమాట. అతనితో పాటు అతనితో ఉన్నటువంటి అతనితో సమానంగా వ్యాపారం చేస్తున్న మిగిలిన వాళ్ళందరూ కూడా ఆ పేరు అంత బలం ఇచ్చింది. ఒక పేరే అంత బలం ఇచ్చినప్పుడు ఏంటి, మనం భగవంతుడు అనేది కూడా అలాంటి భావనే. భగవంతుడు కూడా మనకి ఎంతో శక్తిని ఇస్తాడు, కానీ కనపడతాడా? కనపడడు. ఇక్కడ మనకి చెప్పే వరకు తెలియలేదు, దానికి విలువ లేదు. లేదా ఇంకో ఏడాది అదే పెట్టుకుని అదే దారిలో ఈయన వెళ్ళేవాడే చందులాల్. కాబట్టి అందరం తెలుసుకోదగ్గ విషయం ఏంటంటే ఈ కథలో మనమేమి ఆ రతన్ టాటా పేరుతో తిరుగుతున్న పిచ్చివాడు అని అనుకున్న క్యారెక్టర్ని మనం ఏమనుకోకర్లేదు. ఇతనిలో ఉన్నటువంటి శక్తి ఇతనికి తెలియలేదు, పరిస్థితులకి తల వంచాడు. పరిస్థితులు తల వంచకుండా ఆత్మవిశ్వాసంతో వెళితే ప్రతి జీవితంలో మనమే ఒక బ్రాండ్ సృష్టించవచ్చు. అక్కడ రతన్ టాటా అనే మహానుభావుడు, భారతరత్న మనకి ఇంత బ్రాండ్ వాల్యూ తీసుకొచ్చాడు. ఇప్పుడు కూడా చూడండి, ఆయన ప్రొడక్ట్స్ ఏదైనా ఉంటే టాటా అనే పేరు, రెండు అక్షరాల పేరు ఉంటే మనకి ఏదో తెలియని గుడ్ will, ఎంతో విలువలకి అన్నిటికీ ఆయన ఒక వ్యక్తిత్వానికి నిదర్శనం. మన భారతదేశం గర్వించదగ్గ ముద్దు బిడ్డల్లో ఆయన కూడా టాప్ 10లో ఉంటారు. ఆ మహానుభావుడు వెళ్ళిపోయినా ఆయన కథలు అలాగే కదులుతూ ఉంటాయి. ఆయన పెట్టిన ఎన్నో చారిటబుల్ యాక్టివిటీస్, ట్రస్టులు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లు, ఒక మనిషి ఒక శక్తిగా మన భారతదేశంలో ఉన్నాడంటే రతన్ టాటా గారు, ఆయనకి ముందు మనం మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకోవాలి. మన అందరికీ కూడా ఆయన ఆదర్శప్రాయుడే. ఆయన పేరే ఒక చందూలాల్ అనే వ్యాపారికి అలా ఆలంబన అయిందని చెప్పాం కదా. అలా మనందరికీ కూడా అలాంటి రతన్ టాటా లాంటి మహానుభావులు కూడా ఆ బ్రాండ్ మన వెనకాల ఉంటుంది. ఆయన నిజాయితీ, ఆయన పద్ధతి, ఆయన విధానాలు, విలువలు మన వెనకాల మనం అలవర్చుకుంటే మనం కూడా రతన్ టాటా అంటే ఎంత గొప్ప వ్యక్తిత్వం ఉంటుంది, అంత శక్తి మనకు ఉంటుందని చెప్పచ్చు. అన్నింటికీ మనకు కావాల్సింది మన ఆత్మవిశ్వాసం, కాస్తంత ఓపిక, సంయమనం ఉంటే ఎన్ని సమస్యలు ఎదురైనా, ఎలాంటి సమస్యలు ఎదురైనా కూడా ఈజీగా మనం అధిగమించవచ్చని చెబుతూ మరో కథ మళ్ళీ కలుస్తాను. అంతవరకు ఈ కథలో సారాంశాన్ని గ్రహించమని కోరుతూ, ఈ కథ కోసం ఆ బ్రాండ్ నేమ్ తీసుకున్న రతన్ టాటా గారికి మరొకసారి శతకోటి ధన్యవాదాలు తెలుపుతూ, అందరూ ఇందులో ఇదా అదా అవుతుందా అని అనుకుంటే మళ్ళా సందేహంలోనే పడుతుంది. సందేహం వద్దు, ముందుకెళ్ళండి, విజయం సాధించండి, మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోండి అని తెలియజేస్తూ మీ పరమహంస.